హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు దుబాయ్లో టైల్స్ రీమోడలింగ్ ఎలా చేస్తారనే దాని గురించి తెలుసుకుందాం. ఇంకా మన ఇండియాలో టైల్స్ ఎలా రీమోడలింగ్ ఎలా చేస్తారో, ఇక్కడ రీమోడలింగ్ ఎలా చేస్తారనే దాని గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుద్ది. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇక్కడ ముందు మనం రీమోడలింగ్ చేయాలంటే మనం ఏం చేస్తామంటే, మన ఇండియాలోని ఇప్పుడు మనం కింద గదుల్లో కానీ, షాపుల్లో కానీ, ఇంకా దుకాణాల్లో కానీ, ఎక్కడైనా కానీ మనం టైల్స్ మీద టైల్స్ వేయాలంటే మనకు కష్టం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం టైల్స్ తీసేస్తాం, మొత్తం అన్ని బద్దలు కొట్టేసి అవన్నీ తీసేసి అప్పుడు మళ్ళీ కొత్తగా మామూలుగా మనం ఎలా వేసుకుంటాం అలా వేసుకుంటాం టైల్స్. ఇక్కడ ఇది ఎలా వేస్తారంటే దుబాయ్లోని, ఇదిగో చూడండి, ఇది మామూలు ఇప్పుడు మన టైల్స్ ఉన్నాయంటే ఆ టైల్స్ మీద కోతలు పెట్టేసి ఇలాగా అంటే మనం గంటలు వేస్తాం. అట్లా గంటలు అంటే మనం ఆల్రెడీ ఫ్లోరింగ్ చేసాం అనుకోండి, ఇక్కడ మనం గదుల్లోని ఒకళ్ళు ఏం చేస్తారంటే ఫ్లోరింగ్ చేయించేసి ముందు తర్వాత ఎప్పుడన్నా అంటే బడ్జెట్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే టైల్స్ చేయించుకుంటారు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే తర్వాత మనం ఫ్లోరింగ్ చేసేసిన తర్వాత దాని మీద గంటలు వేసి ఆ గంటల మీద మనకు కూడా ఇప్పుడు కెమికల్ వచ్చిందండి, ఏంటంటే మనకి గ్లూ టైప్లో మనకు కూడా వచ్చింది, దాని మీద వేసి అంటించేస్తాం అన్నమాట మనం. అది వేరే సంగతి. అదేంటంటే మనం ఫ్లోరింగ్ మీద కాబట్టి అది వేరే. ఇది ఏంటంటే టైల్స్ మీద టైల్స్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇదిగో టైల్స్ మీద ఇదంతా మొత్తం టైల్స్ అన్ని ఇలా కోసేసిన దాని మీద గ్లూతో అంటిస్తారనమాట. ఇక్కడ గ్లూ అంటే ఇప్పుడు మనకు కూడా వచ్చింది గ్లూ, ఎక్కువ బాత్రూంలో అది వాడుతున్నారు మనకి, ఇంకా ఫ్లోర్కి వాడతలేదు, బాత్రూంలోనే ఇంకా కిచెన్లకి వాటికి వీటికి వాడుతున్నారు అనమాట. ఫ్లోర్కి అయితే మామూలుగా మనం సున్నంతో ఫ్లోర్ లాగేసి మామూలుగా ఒండ్రు మీద అంటించేస్తున్నాం. ఇక్కడైతే ఎక్కువ గ్లూ వాడతారనమాట. గ్లూ అంటే రెండు రకాలు ఉంది. ఒకటి మామూలుగా మనం బాత్రూంలో వాడి గ్లూ వేరు, మామూలుగా ఫ్లోర్కి వాడి గ్లూ వేరు అనమాట. అంటే రెండు రకాలుగా ఉంటుంది. అదంటే వాటర్ ప్రూఫ్, ఇది మనం బాత్రూంలో వాడేది వాటర్ ప్రూఫ్, ఇది మామూలుగా ఫ్లోర్ది అనమాట. ఇక చూడండి, మొత్తం అన్ని మనం ఇలాగా మిషన్తో కోసేసాం మనం. అంటే మనం ఇంచుమించు గంటలు వేసాం అనుకోండి, అంతే గంటల కింద లెక్క అనమాట ఇది. అంటే మనకి టైల్స్ కొన్ని కొన్ని సౌండ్ వచ్చేస్తాయి మనకి, ఎందుకంటే మనం టైల్స్ దగ్గర దగ్గరగా అంటించేసి వేసేస్తారు మన వాళ్ళు. ఇదివరకు రోజులు ఏం చేసేవారు అంటే టైల్స్ అలా గ్యాప్ ఉండేది కాదు, మనకి స్పెషల్ పెట్టేవారు కాదు. ఇక్కడ ఏంటంటే మామూలుగా స్పెషల్ పెడతాం వల్ల లోపల ఉన్న గాలంతా బయటకు ఆవిరి మనకి సౌండ్ రాదనమాట. ఇక్కడ ఇక చూడండి, ఏ టైల్స్ పెట్టినా ఖచ్చితంగా స్పెషల్ వాడాలన్నమాట. ఇక్కడ ఇదిగో చూడండి, ఇది స్పెషల్ పెట్టారు. ఇది మామూలుగా ఇది గ్లూతో వేస్తున్నారు అనమాట. ఇది ఏంటంటే గ్లూ కూడా రెండు రకాలు ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఒకటి రెడ్ కలరు, ఒకటి ఏమో బ్లాక్ కలరు. ఇక చూసారా, ఇప్పుడు ఎదర ఇంకా ఉంది. ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా అర్థమవుద్ది.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో గీతలు గీసేసిన తర్వాత మామూలుగా ఇప్పుడు టైల్స్ మీద టైల్స్ అంటే కొన్ని సౌండ్ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకు సౌండ్ వచ్చేస్తుంది, టైల్స్ మీద టైల్స్ వేయాలంటే కొంచెం సౌండ్ వచ్చేస్తాయి. ఈ సౌండ్ రాకుండా ఉంటుంది అనమాట. ఇది అసలు సౌండ్ రాదు. మన కింద టైల్ కానీ ఒకటో రెండో ఉంటే ఉండొచ్చు, అది కూడా మనం చెప్పలేం కదా, అన్నీ ఒక రకంగా ఉంటాయి అని అనుకోకూడదు మనం కూడా. ఇదిగో చూడండి, ఇది గ్లూ అనమాట. ఇది అదేమో ఇందాక రెడ్ గ్లూ, ఇదేమో బ్లాక్. ఇప్పుడు మనం టైల్స్ అరంగులో ఉంది కాబట్టి ఇది ఒక పాతిక అనమాట. పాతికి ఇంకా తక్కువ పెట్టచ్చు అనమాట. ఎంత ఉంటే అంత. ఇంకా ఆల్రెడీ టైల్సే కాబట్టి కింద సాఫ్ట్గానే ఉంది కాబట్టి ఇంకా మనకి లెవెల్ అనవసరం. ఇంకా మామూలుగా ఎంత ఉన్నా ఎంత తక్కువ పడితే అంత తక్కువ మామూలుగా రాసేసుకుని దాని మీద టైల్స్ గుద్దేస్తాం. ఇంకా మామూలుగా టైల్స్ పెట్టేసి గుద్దేస్తారు అనమాట. చూడండి, ఇది తక్కువగా పెట్టారనమాట. ఇది చూస్తున్నారు, ఇది మామూలుగా ఏం చేస్తారంటే దీన్ని ఇలా పెట్టి ఇదే మనం సేమ్ సేమ్ మనకైతే ఫ్లోర్ చేసి ఫ్లోర్ మీద మామూలుగా మనం సిమెంట్తో వేస్తాం. మనం అదే ఒండ్రుతో వేసి ఒండ్రు వేసి మామూలుగా గుద్దుతాం మనం. అది కూడా బాగానే ఉంటుంది. అది ఏంటంటే ముందు కింద నుంచి వస్తుంది కాబట్టి, ఇదంటే మళ్ళీ డబల్ కాబట్టి ఇది వస్తుంది అనమాట. మనం అయితే మామూలుగా తీసేసిన తర్వాత మళ్ళీ సున్నం వేసి మళ్ళీ లెవెల్ చేసుకుని ఫ్లోర్ చేసి ఫ్లోర్ మీద మళ్ళీ గుద్దుకొస్తాం అనమాట. ఇంకా అన్నీ తీయక్కర్లేదు అనమాట. ఇది మనకు కూడా యూస్ అవుతుంది బాగానే. ఎవరికైనా ఇది యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎవరికైనా యూస్ అయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇక్కడ యూస్ అయినట్లయితే. ఇంకా దీన్ని ఏం చేస్తామంటే ఇది లోపలంతా కూడా టైల్స్ వేసేసి బయట సైడ్ ఇది షోరూమ్ అనమాట. షోరూమ్ తయారవుతుంది. అవుట్ సైడ్ 20 సెంటీలు మార్బుల్ వస్తుంది అనమాట. మార్బుల్ సైడ్ వేసి మనకు కూడా ఉంది అది, కొన్ని కొన్ని ఏరియాలో వేస్తున్నారు, సిటీలో అయితే వేస్తారు. మనం సైడ్ అయితే ఉండదు, మొత్తం టైల్స్ వేసేస్తారు లాస్ట్ దాకానే. మార్బుల్ అవుట్ సైడ్ ఒక అరంగుళం బయటికి పెట్టి మార్బుల్ బయట వస్తుంది అనమాట. ఎందుకంటే రేపు పొద్దున్న ప్రేమ వస్తుంది కదా, బయట సైడు అద్దాలు వస్తాయి కాబట్టి అద్దాలకి మార్బుల్ వేస్తే కొంత బరాబర్ ఉంటుంది అనమాట. అంటే ఇది టైల్స్ ఎంతలా వేసినా కానీ కాకపోతే కూత కొంచెం మనకి మెరకలు ఉంటాయి, అంటే కోణాల్లో కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ. అందుకని ఏం చేస్తారంటే మార్బుల్ వేస్తారంటే మార్బుల్ వేసి దాని మీద అల్యూమినియం డోర్ వస్తుంది అనమాట. ఇక చూసారా, ఇది అల్యూమినియం డోర్ కోసం కింద మార్బుల్ వస్తుంది అనమాట. దాని గురించనే కాదు, మనకి అందానికైనా కానీ దేనికైనా కానీ ఎదర మార్బుల్ వేస్తే బాగుంటుంది అనమాట. ఇదిగో చూసారా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.